కాలర్ లైన్ ఉన్నాడు, చెప్పండి అన్న. హలో,
అయ్యా నేను నమస్తే, నేను రామంతాపూర్ హైదరాబాద్.
నమస్కారం అండి, ఎక్కడి నుండి?
నా పేరు సుదర్శన్ గౌడ్.
చెప్ప చెప్పండి.
నేను దీని విషయాలే బాగా మీతో చర్చించాలని ప్రేమ కొద్దీ ఫోన్ చేసిన.
చెప్ అన్న, ఈ కరెంటు బిల్లు మీరు కట్టారా అన్న ముందుగా?
లేదన్న, ఇక్కడైతే కట్టలే,
ఎన్ని యూనిట్లు వచ్చింది?
ఏమో ఇంకా బిల్ రాలేదన్న ఈ నెల.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు మనం ఎంతో ఇష్టంగా అభిమానించే ఎంతో మంది అభిమానులను కూడా ప్రొఫెసర్ నాగేశ్వరరావు కూడా ఆ బాధ పెడతాండి అన్న. ఎందుకంటే ఆయన విను అభిమానం అంటే అతని వీడియో చూడని రోజు అంటూ ఉండదు. కానీ అతను ప్రతి దాంట్లో మళ్ళా ఎందుకో టిఆర్ఎస్ ను తప్పు పట్టాలనే ఆలోచనలే ఉన్నాడు తప్ప ప్రజలకు మంచి దాన్ని అందిస్తామనే ఆలోచనలో లేడు. ఒకటి. రెండోది, మన టిఆర్ఎస్ ను చెడగొట్టడానికి బలమైన కారణం మోడీ మోడీ ప్రోత్సాహంతో ఇక్కడ మీడియా అంతా ఇచ్చేసి ఆదానిని మనకి తెలంగాణ రానియనందుకు మన కేసీఆర్ గవర్నమెంట్ ను బలహీనపరిచి, అంటే విడదీసి పాలించమనే పద్ధతి ఉంది కదా, ఆ మాదిరిగా టిఆర్ఎస్ ను మరో దెబ్బతీసినాక దీనంతటి ఇది కాంగ్రెస్ అదానికి అదే పాడైతుందని ఆయన చేసిన పన్నాగంలో ఇది ఒక భాగం. దీంట్లో మళ్ళా ఆంధ్ర పెత్తందారులది ఒక హస్తం.
అంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటారు కదా అన్న?
వీళ్ళు ఎందుకంటే ఒక అబద్ధాన్ని వంద సార్లు మాట్లాడినప్పుడు అది నిజమవుతుందని ఒక సామెత ఉన్నది కదనే, ఆ సామెతను నిజం చేసిండ్రు. అయితే మనకు ప్రశాంతత ఉందా? మాట్లాడచ్చా?
లేదన్న, లైవ్లో ఉన్నారు మీరు.
తొందరపడ
కావాలంటే మీరు ఒకసారి మీ అభిప్రాయం, ముప్పై రోజుల పాలన ఎలా ఎలా అనిపించింది మీకు?
ముప్పై పోల పాలన
ముప్పై రోజులలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది కదా, ఫామ్ అయ్యి ముప్పై రోజులు అయింది కదా.
పాలన అంటే అన్న పాలన అంటే ఎట్లా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు రాజు యుద్ధం చేసేటప్పుడు వేల మంది సైన్యాన్ని చంపి రాజ్యాన్ని అధికారాన్ని తెచ్చుకుంటాడు.
అవును
ఆ రాజు అనేటి వాడు దేవునితో సమానం అనుకుంటాడు జనం అప్పుడు.
అవును
ఎంతో ఆయన రాజ్యాంక్ష కోసం ఎంతో మందిని చంపిండు, ఏమో చేసిండు, వాడు రాజ్యాన్ని దక్కించుకున్నాడు రేవంత్ రెడ్డి.
అవును
అది కాదని లేనమాట. అధికారానికి వచ్చినాక మాత్రం ఆ అధికార పీఠంలో కూర్చొని అబద్ధం ఆడడం, జనాలను మోసం చేయడం, నిజంగా ఈ టీవీ ఛానళ్ళు వీడియో మన మన వార్తలు చూసే వాళ్ళదైతే ఎంత ప్రేక్షకులు తగ్గిపోయిండ్రు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తెల్లారు ఇవ్వగానే మనం ముఖ్యమంత్రి న్యూసే ఎక్కువ ఉంటుంది మన దాంట్లో.
అవునవును.
ఆ న్యూస్ చూద్దామంటే ఏమున్నది? అబద్ధాలు. అధికారం కోసం అబద్ధం ఆడినా పోనీ అయిపోయింది అది. యోధుడికి రేపటి గురించి నిన్నటి గురించి ఆలోచించద్దు, ఇవాళటి గురించి ఆలోచించాలి. అప్పుడు మన కేసీఆర్ గారు తెలంగాణ వచ్చినప్పుడు ఏమన్నాడంటే, మన జనాభా ప్రతిపాదిక లెక్కను చూసుకుంటే అసలు ఇండ్లు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, అంత ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి.
అవును.
కానీ ఆ డబ్బంతా కాంగ్రెస్ వాళ్ళ చేతులకే పోయింది. కానీ మనం ఇప్పుడు మన పని మనం చూసుకొని మన దాన్ని మనం బాగుపరచాలి కానీ పోయిన దానికోసం ఆలోచన ఎందుకన్నా
అంటే సరే అన్న, thank you thank you మీ యొక్క అభిప్రాయం చెప్పినందుకు thank you.